హాయ్ అండి. ఈరోజు మేము బ్రిటన్లోని బర్మింగ్హామ్ temple Venkateswara swamy టెంపుల్కి వెళ్తున్నామండి. ఇది ఇక్కడ చాలా పెద్ద temple. మన ఇండియన్స్కి ఈ temple ఒక Tirumala లాగానే అండి. ఇక్కడున్న ఇండియన్స్కి చాలా ప్రశాంతంగా చాలా అందంగా ఉంటుంది. మేము స్టార్ట్ అయ్యేలోపు కొద్దిగా లేట్ అయిందండి. ఈరోజు మాకు మ్యాప్లో వచ్చేసి వన్ అవర్ ఫార్టీ మినిట్స్ చూపిస్తూ ఉంది temple. సో కొద్దిగా లేట్గా ట్వెల్వ్ థర్టీకి అలా రీచ్ అవుతాం మేము. ఈ temple వచ్చి నైన్టీన్ నైంటీ ఎయిట్లో కట్టారండి. సో టూ ఇయర్స్ పట్టిందంట కంప్లీట్ అవ్వడానికి ఈ temple. అదో చూడండి, Venkateswara swamy Temple కనపడుతుంది. వచ్చేసామండి. ఇక్కడికి వస్తే నాకు ఈ ఉరుకు పరుగుల లైఫ్లో నుంచి కొద్దిసేపు ప్రశాంతంగా అనిపిస్తుంది. అదో కనిపిస్తున్నాడండి గరుత్మంతుడు. కనిపిస్తానే మనకు వినిపించే మాట గోవిందా శ్రీనివాస గోవింద. ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదే అండి temple. చాలా పెద్దగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదంతా చాలా పెద్ద పార్కింగ్ ప్లేస్ అండి. ఈ గ్రే మార్క్ అంతా మనకి పార్కింగ్ స్పేస్. సో temple అండి. ఇక్కడ main temple Venkateswara Swamy temple ఉంటుంది. అలాగే గణేశుడు, మనకి కుమారస్వామి, శివుడు, సాయిబాబా, నవగ్రహాలు, ఇలా అన్ని టెంపుల్స్ ఉన్నాయండి ఇక్కడ. సో ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఎదురుగానే Venkateswara swamy ఆలయం. ఇటు రై రైట్ సైడ్ వచ్చేసేసి మనకి సాయినాథుడు, లెఫ్ట్ సైడ్ వచ్చేసేసి శివుడు అండి. ఇదండి ధ్వజస్తంభము. ఇక్కడ Venkateswara swamy ఈ ఎంట్రన్స్ క్లోజ్ అండి. మనకి వేరే రూట్ ఉంది. బట్ మనం లోపలికి వెళ్ళినా కూడా మనకి కెమెరా not allowed అండి. సో మనం రూల్స్ ఖచ్చితంగా ఫాలో కావాలి కాబట్టి మన సాంప్రదాయం ప్రకారం not allowed అని చెప్పారు. సో అందుకనేసనని మేము చూపించలేకపోయాము. కానీ ఇక్కడ మనకి ఏంటంటే అండి, మనకి డిఫరెంట్ లాంగ్వేజెస్ మన ఇండియన్స్ ఇక్కడ ఉంటారు కదండి. అందుకనేసనని మనకు పూజారులు కూడా మనకు కావాల్సిన భాషలోనే మనకి కమ్యూనికేట్ అయ్యడానికి మనకి ఇక్కడ తెలుగు, తమిళ్, మలయాళం, ఇలా మనకి ఇంగ్లీష్లో కూడా మనకి పూజారులు ఉంటారండి. ఇది పూజా టైమింగ్స్ అండి, temple టైమింగ్స్. ఇలా చూస్తే ఇక్కడ పుష్కరిణిలో అనంత పద్మనాభ స్వామి చాలా అందంగా ఉందండి. ఇది చూడడానికి ఇలా చాలా ప్రశాంతంగా చాలా అందంగా అనిపిస్తుంది పద్మనాభ స్వామి.
ఇక్కడ మనకి చూస్తుంటే అండి రైట్ సైడ్ వచ్చేసేసేసి మనకి సాయినాథుడు, ఎదురుగా Venkateswara swamy, లెఫ్ట్ సైడ్ వచ్చేసేసి శివుడు. మనకి Venkateswara swamy టెంపుల్లో ఒక్కటే కెమెరా not allowed అండి. ఇంకా మనం మిగతా టెంపుల్స్లోకి మనం కెమెరా తీసుకెళ్ళచ్చు. సో ఇలా ఈరోజు ఇలా చూస్తూ అంటే ఒక పండుగలాగా అనిపిస్తూ ఉంది మాకు. అందరూ ఇక్కడ మన ఇండియన్స్ ఇలా కలుస్తుంటే చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలా చూస్తుంటే అందరినీ. ఇది వచ్చేసేసి మనకి అర్చన అండి. అర్చన టికెట్ ఇవంతా ఇక్కడ లిస్ట్ అవుట్ చేశారు. మా దర్శనం అయిందండి. మేము లడ్డూకి టికెట్ తీసుకున్నాము. మాకు ఫోర్ పౌండ్స్ పడిందంటే ఫోర్ హండ్రెడ్స్ మన రూపీ మన రూపీస్లో టూ లడ్డూస్ వచ్చాయి. గణేషుడు అండి. ఇక్కడ పక్కన ఒక చిన్న temple ఉంటుంది Venkateswara swamy టెంపుల్లోనే. ఇలా ప్రశాంతంగా ఉందండి. ప్రతి సాటర్డే మనకి చాలా బాగుంటుంది ఇక్కడ ఈ టెంపుల్లో. మేము మ్యాక్సిమం త్రీ వీక్స్ వన్స్ అలా ట్రై చేస్తూ ఉంటాము వచ్చేకి. ఇక్కడ కుమారస్వామి అండి. కుమారస్వామి ఇక్కడ గణేషుని ఉన్న పక్కనే ఇంకొక చిన్న temple ఉంటుందండి కుమారస్వామిది. మనకు కావాలంటే మనము అర్చన చేయించేసుకోవచ్చు. అలాగే శివుడు అండి. ఈరోజు శివునికి ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి ఇక్కడ. చూడండి ఎంత బాగుందో ఇక్కడ. అలాగే ఇక్కడ అయ్యప్ప స్వామి అండి, ధ్వజస్తంభము. చూడండి అందరూ ఎంత బాగుందో ఇక్కడ. అందరు ఇలా కలిశారు టెంపుల్లో. చాలా ప్రశాంతంగా చాలా పెద్దగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి కమ్యూనిటీ హాల్ బ్యాక్ సైడ్. మనకి అన్నప్రసాదం కూడా ఇటు సైడ్, ఇక్కడ అన్నప్రసాదం ఇటు సైడ్ అండి జరుగుతుంది. మనకి every Saturday morning to evening వరకు ఉంటుందండి. ఇక్కడ ప్లాస్టిక్ యూస్ చేయరు, స్టీల్ ప్లేట్స్ అండ్ స్టీల్ స్పూన్సే యూస్ చేస్తారు. అన్నప్రసాదం వచ్చి every Saturday morning and evening ఉంటుంది మనకి, ఆఫ్టర్నూన్ టైంలో అండ్ ఈవినింగ్ టైంలో ఉంటుంది. గుడి టైమింగ్స్ వచ్చేసి మనకి టూ థర్టీకి క్లోజ్ చేస్తారండి. మన అగైన్ ఫోర్ ఓ క్లాక్కి మరి ఓపెన్ చేస్తారు. ఇలా ఫుడ్ దగ్గర కూడా మనకి అలర్జీ లిస్ట్ ఇదంతా నీట్గా మెన్షన్ చేస్తారండి. ఈరోజు మాకు వచ్చేసి సాంబార్ రైస్ పెట్టారు. మేము కొద్దిగా లేట్గా వచ్చేసాము, అందుకనేసని మాకు ఇలా లాస్ట్లో మిక్స్డ్గా దొరికింది. సాంబార్ రైస్ ఇలా మిక్స్ చేసి పెట్టేసినారు. మార్నింగ్ అలా అయితే నాకు మనకి ఒక స్వీట్ అండ్ సాంబార్ రైస్ కానీ ఒక కర్రీ ఇలా ఉంటుందండి.
మనకి ఇక్కడ పిల్లలు కూడా చాలా బోర్ ఫీల్ అవుతారు. కొద్దిసేపు దర్శనం అయిపోతాను ఇంకా పదా ఇంటికి అంటారు. అలా లేకోకుండా మనం కొద్దిసేపు ఎక్కువసేపు స్పెండ్ చేయొచ్చు. చాలా లాంగ్ నుంచి వచ్చాం కదండి, అందుకు పిల్లల కోసం ప్లే గ్రౌండ్ ఉంటుంది. ఇంకా పిల్లలకి అది కనపడితే మనల్ని పట్టించుకోరు. మనం ప్రశాంతంగా దర్శనం చేసుకుని ప్రశాంతంగా కూర్చోవచ్చు ఎక్కువసేపు ఇక్కడ టెంపుల్లో. వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి వచ్చినప్పుడు మినిమం ఒక త్రీ అవర్స్ అన్నా టెంపుల్లో ఉండాలి కదండి. ఇలా పిల్లలు సరదాగా ఎంజాయ్ చేస్తారు. భోజనం చేసిన తర్వాత, ప్రసాదం అంతా స్వీకరించిన తర్వాత కొద్దిసేపు వాళ్ళు ఆడుతూ ఉంటారు. మనం సరదాగా ఉండొచ్చు కొద్దిసేపు టెంపుల్లో అలా ప్రశాంతంగా. మనం ఇలా దర్శనం చేసుకున్నాక ఇదంతా స్పేస్ అండి, మనం ఎక్కడైనా కూర్చోవచ్చు. ప్రసాదం తీసుకొని వచ్చి మనం ఇక్కడ కూర్చొనేసి తింటూ అలా ప్రశాంతంగా ఉండొచ్చు కాసేపు. మనం ఈ టెన్షన్స్ అన్నీ మర్చిపోవచ్చు కూడా. మనకి ఇలా చుట్టూ పార్కింగ్ ఉంటుందండి. పార్కింగ్ అంతా ఫ్రీగానే ఉంటుంది. మనం మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా పార్క్ చేసుకోవచ్చు, నో ఛార్జెస్ అండి. ఇక్కడ వచ్చి మనం తలనీలాలు ఇవ్వచ్చండి. మనం దీనికోసం మనం ముందే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. బుక్ చేసుకున్నప్పుడు మనం ఇంత ఛార్జెస్ అనేసి అని మెన్షన్ చేస్తారు. మనం అది ఆన్లైన్లో పే చేసుకోవచ్చు, ఆ రోజు రావచ్చు. ఇక్కడ మినీ మార్కెట్ కూడా ఉందండి. మన ఇండియన్కి పూజకు కావాల్సిన సామాగ్రి, అలాగే గ్రాసరీస్, ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. పికిల్స్ అండి, పికిల్స్, సోప్స్ మనకి, అలాగే పేస్ట్లు, మన ఇండియన్కి సంబంధించిన సామాగ్రి అంతా మనకి ఇక్కడ ఒక మినీ మార్కెట్ లాగా ఉంటుంది. అలాగే మాకు బిస్కెట్స్, పిల్లలకి పువ్వులు కూడా దొరుకుతాయండి ఇక్కడ మాకు. అంటే జాస్మిన్ దొరకడం మాకు కష్టము, అందుకే జాజి పూలు అలా ఇక్కడ మాకు అవైలబుల్లో ఉంటాయి టెంపుల్లో. ఇలా స్నాక్స్ ఐటమ్స్, దేవుడి సామాగ్రి, మన పటాలు, దేవునికి సంబంధించిన పటాలు, చిన్ని కృష్ణవి, ఇలా మనకి అన్నీ అవైలబుల్లో ఉంటాయి. మాకు ఇక్కడ మ్యాంగో సీజన్లో మ్యాంగోస్ దొరకడం కూడా కష్టం అండి. ఇలా మ్యాంగో సీజన్లో అయితే ఇక్కడ ఈ మినీ మార్కెట్లో కూడా ఫ్రెష్గా మనకి తెప్పించి పెడతారు. ఇదండి పచ్చి మామిడి పండ్లు, బెండకాయలు, ఇలా వెజిటేబుల్స్, మనకి ఆకుకూరలు అన్నీ ఫ్రెష్గా ఉంటాయండి. ఇదో సొరకాయ అండి, పచ్చిమిర్చి, జామ పండ్లు, పండ్లు కూడా ఉన్నాయి, అన్నీ అయిపోయినట్లున్నాయి. ఇలా అంతే అండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది మాకు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది ఫైవ్ థర్టీ, ఇప్పుడు మేము రిటర్న్ అవుతున్నాము. అంతే అండి, చెప్పేసేయండి ఒక్కసారి గోవిందా. మీకు ఈ వీడియో కానీ నచ్చితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.